నిన్న చెప్పిన ప్రెస్ మీట్ చూస్తే నా పైన సుమారు ఐదు వందల నుంచి రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల వరకు సుమారు మద్యం మాఫియా నన్ను నాకు ఇచ్చినట్లు స్టేట్మెంట్ ఇమ్మన్నారని చెప్పారు. అది రెండు వందల యాభై కోట్ల లేదా పది కోట్ల వంద కోట్ల నీ చేతిలో లేదు భాస్కర్ రెడ్డి. సిట్టు దర్యాప్తులో మూలాలు ఎక్కడి నుంచి వచ్చిందో, కసిరెడ్డి సంబంధించినటువంటి స్నేహితులు ఎవరున్నారో, దానికి సంబంధించిన డబ్బు ఎక్కడొచ్చిందో ప్రతి ఒక్కరికి తెలుసు. కసిరెడ్డికి నీకు సంబంధం లేదంటే నువ్వు ఏ విధంగా టీటీడీ బోర్డు ఆయనకి రికమెండేషన్ చేసావు ఒకసారి మనస్సాక్షి ఆలోచించి. రేపు కూడా నీ వాళ్ళ తరఫున ప్రెస్ మీట్ పెట్టి ఆ సాక్ష్యాలు లేదు, ఆ ప్రెస్ మీట్ కూడా చెప్పొచ్చు నువ్వు. కానీ ఇది వైసీపీ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతూ ఉంది. కసిరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమైన ఆప్తుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒక ఆప్తుడు కసిరెడ్డికి. ఇది అందరూ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా తెలుసు అందరికీ. ఇదే కాకుండా ఎలక్షన్ టైంలో మీరు చూసుంటారు, ఎలక్షన్ కరెక్ట్గా ఒక ఐదు రోజుల ముందు ఆరు రోజుల ముందు గుర్తులే, కంటైనర్లో డబ్బు దొరికింది బార్డర్, మన తెలంగాణ ఆంధ్ర బార్డర్లో మూడు కంటైనర్లు ఒక కంటైనర్ మిస్ అయిందని అన్ని ఛానల్స్ కోలింగ్ పోయింది. ఎనిమిది కోట్లు. ఆ ఎనిమిది కోట్లు కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు చెప్పారు, పలానా భాస్కర్ రెడ్డికి సంబంధించిన డబ్బు అని ఆల్మోస్ట్ అన్ని ఛానల్లో వచ్చింది. దానికి సంబంధించిన వ్యక్తులు కూడా విచారణలో చెప్పడం జరిగింది. ఆ రోజు నాది కాదన్నావు, ఈ రోజు ఎనిమిది కోట్లకి ఒక వ్యాపారిది, ఎవరు ఒక ప్రద్మున అనే ఒక వ్యాపారస్తుంది అని నువ్వు చెప్పడం జరిగింది. ఆ ప్రద్మున వ్యాపారి ఎవరో లేదా నీదెవరు అనేది ఆ దర్యాప్తు అధికారులు చేస్తారు, దాంట్లో ఎటువంటి నువ్వు డౌట్ పడద్దు. ఈ లిక్కర్కి సంబంధించి వైసీపీ నాయకుల్లో కూడా నువ్వు ఎన్ని కోట్లు తిన్నావు, ఎంతెంత దాచిపెట్టావు కూడా వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నారు బయట, వేరెవరు చెప్పట్లా. లిక్కరే కాకుండా బియ్యం మాఫియా, బియ్యానికి సంబంధించి జిల్లాల వైజ్ బియ్యం కూడా స్మగ్లింగ్ జరిగింది ఆ రోజు, రేషన్ బియ్యం. దాంట్లో కూడా నెలకి నీ కుటుంబానికి నీకు ఎంత వచ్చి ఎంత ఇస్తా ఉన్నారో అది కూడా ఉంది. అది కూడా లెక్కలు తొందరలో వస్తాయి, ఎక్కడ పోదు. నువ్వేదో ఈ దీన్ని అడ్డం పెట్టుకొని అధికారుల్ని, నీకు మామూలుగా తెలుసు, కింద స్థాయి చంద్ర చంద్రగిరి నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎక్స్ఎమ్మెల్యే అయినా కూడా నువ్వు కింద స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారులకు బెదిరించడం నీకు అలవాటు. వాట్సాప్ కాల్ చేస్తావు, వాట్సాప్ కాల్ బెదిరిస్తావు, వాట్సాప్ కాల్ ఎత్తలేదంటే ఇంకో కాల్ నుంచి చేస్తావు, లేదా నోటీసులని ఒక అడ్వకేట్ని పంపిస్తావు.
ఒక అడ్వకేట్ ద్వారా నోటీసులు పంపిస్తావు. నీ నైజం అందరూ తెలుసు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఐపీఎస్ని ఐఏఎస్ని బెదిరించాలనుకుంటే ఎవరు బెదరయ్యా? ఇది ఎన్డీఏ కూటమి. ఆ సిట్టులో కానీ ఉండే అధికారులందరూ నీతి నిజాయితీగా పనిచేసేవాళ్ళు. నీ పైన ఎక్కడ కక్ష సాధింపు లేదు. నీ పైన కక్ష సాధింపు చేయాలనుకుంటే సంవత్సర కాలం అవసరం లేదు. నువ్వు చాలా వాటిలో ఉండవు, చాలా వాటిలో దాంట్లో అన్నిట్లో ఉండవు నువ్వు. ఈ సంవత్సర కాలంలో మా పెద్ద ఆయన గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు వెయిట్ చేస్తుండ్రు. ప్రజాస్వామ్యంగా న్యాయపరంగా ఏ విధంగా శాఖాపరంగా వెళ్ళి చూడాలనుకున్నారో కొన్ని కమిటీలు వేశారు. మన తిరుమల వెంకటేశ్వర స్వామి పైన వేశారు, నెయ్యి పైన, అదేవిధంగా మద్యానికి ఇంకా కొన్నిటికి వేశారు. వాటన్ని న్యాయపరంగా వెళ్తున్నారు. తిరుమలలో కూడా ఉంది నీది లడ్లు కథ, అది ఇంకా వాళ్ళు ఈనట్లుంది. లడ్లు ఏ విధంగా వే టన్నుల కొద్ది టన్నుల కొద్ది ఎలక్షన్కి ఎట్లా ఇచ్చినా అది కూడా ఉంది. ఇంకా నీకు సంబంధించినటువంటి తిరుమలకు పోయిన ఈ జిఎస్టీ సంబంధించిన వాటికి కూడా కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు సిట్టోళ్ళు ఇంకా చూడనట్లుంది. కాబట్టి అన్నీ తెలుసు అందరికీ. ఏదో తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎన్డీఏ కూటమి పైన ఒక నింద మోపి నాకు అరెస్ట్ అంటే కొత్త కొత్త కాదు, నన్ను లోపల వేయలేనని లోపల వేయండి అనేది నీ నైజం మామూలుగా తెలుసు. ఇంకోటి అన్నావు ఎనభై ఏడు కేసులని. ఎనభై ఏడు కేసులు ఏ రోజు తెలుగుదేశంలో పెట్టలేదు నాయన. నువ్వు కావాలంటే చూసుకో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని కేసులు పెట్టినారు. అదే గతంలో నువ్వు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టిందే, తెలుగుదేశంలో కాదు.